అండి, ఈ రోజు వీడియోలో Kattori బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. ఎప్పటి నుంచి అడుగుతున్నారు, మన దగ్గర కూడా కస్టమర్ కూడా ఉన్నారండి. ఇది నేను కుట్టింది ఈ కటోరీ అనేది. సో దీన్ని ఎలా కట్ చేయాలి, ఫ్రంట్ పార్ట్ బాగా సెట్ అయ్యేలాగా ఎలా కట్ చేయాలి చెప్తాను. చంక డౌన్, ఫుల్ షోల్డర్. వీళ్ళకి షోల్డర్స్ ఎక్కువ ఉంటాయి అనమాట, అంటే గూడలు అంటారు కదా, దాన్ని ఏమంటారు నాకు తెలియదు కానీ ఫుల్ షోల్డర్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. అందుకని ఇది తక్కువ ఉండాలి వీళ్ళకి ఇష్టం అనమాట. చిన్న షోల్డర్ తక్కువ ఉండాలి, నెక్ వెడల్పు ఎక్కువ ఉండాలి. అయితే అందరికీ ఒకేలాగా బ్లౌజ్ కటింగ్ అయితే ఉండదండి. వాళ్ళ బాడీని బట్టే మనకి బ్లౌజ్ కటింగ్ ఉంటుంది, ఏరియాని బట్టి కూడా ఉంటుంది బ్లౌజ్ కటింగ్ అనేది. అయితే ఇది మనకి నచ్చినట్టు పెట్టకూడదండి, వాళ్ళకి నచ్చినట్టు పెట్టుకోవాలి. మా ఏరియాలో ఇది తక్కువ అయింది అనుకోండి, తక్కువైనా ఎక్కువైనా అడిగేస్తారు, ఇది ఎందుకు అంత ఎక్కువ పెట్టావు, అది ఎందుకు తక్కువ పెట్టావని. సో అదనమాట. వీళ్ళకేమో షోల్డర్ చిన్నగా కావాలి, అదే విధంగా నెక్ అనేది బ్రాడ్ గా కావాలి. ఇప్పుడు ఎలా కట్ చేయాలో చెప్తాను, ఎలా కట్ చేయకూడదు కూడా చెప్తాను. అయితే ఖచ్చితంగా పేపర్ కటింగ్ అయితే ఉండాలండి. పేపర్ కటింగ్ లేకపోతే మనకి క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుంది అనమాట కటోరీ బ్లౌజ్ కి. ఇది వచ్చేసి కొంచెం సగం కాటన్ సగం పాలిస్టర్ ఉంది మనకి లైనింగ్ అనేది. సో వాళ్ళు ఇచ్చారు కాబట్టి మనం అలాగే కట్ చేసుకోవాలి. ఆల్రెడీ సగానికి ఫోల్డ్ చేసేసింది, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అయితే చేశాను. దీన్ని తడిపి ఆరబెట్టుకోవాల్సిన అవసరం లేదండి, ఇదేమి సింక్ అవ్వదు. ఇప్పుడు ఇక్కడ ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్ గా లైన్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకోండి, ఎందుకంటే మనకి బార్డర్ వచ్చిందండి, తిప్పేసుకుంటే సరిపోతుంది అంతే. ఇక్కడ నీట్ గా కట్ చేసేయండి, అయిపోయింది. ఇక్కడ ఇలా నీట్ గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి హైట్ ఎంత ఉందో ఒక మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్ గా లైన్ వేసుకోండి. తర్వాత ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఆర్మ్ లూజ్ వచ్చేసి మనకి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి, 8 ఇంచులు వచ్చిందండి. కరెక్ట్గా 8 ఇంచులు వచ్చింది. ఓకేనా? 8 నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ ఉంటే మనం ఎంత పెట్టుకోవాలి, 3 మీద ఒక 2 గీతలు పెట్టుకోవాలి అంతే, ఇంకా అంతకంటే ఎక్కువ అవసరం లేదు. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్ గా లైన్ వేసేసేయండి. ఇలా క్రాస్ గా 8 ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్ గా 8 ఇంచెస్కి. ఇక్కడ కూడా మనకి 3 ఇంచులు, 3 మీద 2 ఇంచులు ఉందో లేదో చూసుకోవాలన్నమాట. ఓకేనా? తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కూడా ఇక్కడ మార్కింగ్ వేసుకోండి. వీళ్ళకి హ్యాండ్ అనేది ఎక్కువ ఉంటుందండి, ఆర్మ్ ఎంత ఉందో హ్యాండ్ లూజ్ కూడా అంతే ఉంటుంది అనమాట. ఇక్కడ లావుగా ఉంటుంది. మనిషిని బట్టే బ్లౌజ్ కటింగ్ అనేది మనం సెట్ చేసుకోవాలి. ఇలా స్ట్రేట్ గా చూసుకుని దీనికి సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా స్కేల్ తీసేసుకుని ఇలా స్ట్రేట్ గా లైన్ వేసేసేయండి. లైన్ వేసుకున్న తర్వాత 8 నెంబర్తో ఆర్మ్ లూజ్ వచ్చింది కాబట్టి 1.7, 5 మీద 2 గీతలు అంటే 1.7కి ఇలా క్రాస్ గా మార్కింగ్ వేసుకోవాలి. 8వ నెంబర్తో వస్తే ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర 1 ఇంచు అంతే. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకుని నీట్ గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. చాలా బాగుంటదండి, అసలు ముడతలు రావు. మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇక్కడ కూడా అంతే.
ఇలాగా. తర్వాత వచ్చేసి ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు లోతు అనేది తీసేసుకోండి. మన ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకు 1 ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతే, చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా ఏదైనా అంతే. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక మార్కింగ్ అయితే చేసేసుకోండి ఇలాగా. అంతేనండి, ఇంకేం లేదు. కావాలంటే సైడ్కి అతుకులు పడతాయి, మనం చూద్దాం. ఎందుకంటే బ్లౌజ్ చిన్నగా ఉంది కదా, బ్లౌజ్ పీసు మనకి సరిపోతుంది లేదో. అదే అతుకులు అయితే వేరేది ఏదైనా వేయచ్చు, లోపలే ఉంటది కాబట్టి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, మనకి అతుకులు పడతాయండి సైడ్కి. ఇక చిన్న తక్కిచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇక లోత్ అనేది కట్ చేసుకోండి ఇలాగా, ఇలా నీట్గా. చూసారా, ఐబ్రో షేప్ లాగా వచ్చింది, అలా రావాలన్నమాట. ఐబ్రో షేప్ వచ్చేలాగా కట్ చేయకూడదు, మనం కట్ చేసిన తర్వాత ఐబ్రో షేప్ రావాలి, అర్థమైందా? చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. అయిపోయింది ఇది. దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్. మనం ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. డీప్ నెక్ బ్లౌజ్ కి ఆర్మ్ లూజ్ కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. ఇలాగ ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకుని ఇక్కడ ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్ గా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ తీసుకోండి, ఎందుకంటే ఇది ఆల్రెడీ వాడిన బ్లౌజ్ కాబట్టి. అయినా వీళ్ళకి హైట్ పెంచమంటారు అనమాట ప్రతిసారి. ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి ఇలాగా. తర్వాత హైట్, బ్లౌజ్ హైట్ ఎలా తెలుసుకోవాలి? బ్యాక్ పార్ట్ లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఇలా పట్టేసుకుని స్ట్రేట్ గా ఇలాగా, ఇలా ఇక్కడ ఖర్చులు ఉంటాయి మనకి, ఇదేమో హైట్ పెంచామట. ఇలా పట్టుకుని ఇలా స్ట్రేట్ గా షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, అంతే, ఇంకేం అవసరం లేదు. ఇలా ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్ గా లైన్ వేసేసేయండి ఇలాగా. మళ్ళీ నడుము దగ్గర కూడా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా ఇలా నీట్ గా పట్టుకుని ఇక్కడ మన ఖర్చులకి మార్కింగ్ వేసాం కదా, చూడండి ఇక్కడ ఖర్చులకి మార్కింగ్ వేసాం కదా, చూపిస్తాను. ఈ ఖర్చుల దగ్గర నుంచి, అంటే ఇది హైట్ పెంచాం, నెక్ కూడా దింపాలి హైట్ పెంచినప్పుడు. ఇక్కడేమో పట్టి అతకడానికి ఖర్చు, ఇక్కడ నుంచి ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. ఇలా చేయటం వల్ల మనకి ఏంటంటే హైట్ పెంచినా కూడా పెంచినట్టు ఉండదన్నమాట. వాళ్ళకి అంతగా నెక్ అనేది పైకి వెళ్ళిపోయినట్టు ఉండదు. అది మళ్ళీ వాళ్ళు స్పెషల్ గా చెప్తారు హైట్ పెంచినా కూడా నెక్ దింపొద్దని, అలాంటప్పుడు దింపకూడదు. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఆర్మ్ లూజ్ కి 1 ఇంచు కప్పితే చెస్ట్ కదా 9 ఇంచులు మాట. 8 ఇంచులకి 1 ఇంచు కప్పితే 9 ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ 9 ఇంచులు ఎగస్ట్రా ఖర్చు కోసం, ఇక్కడికి 9 ఇంచులు వచ్చింది, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. అంటే మనకి చెస్ట్ వచ్చేసి 36 అండి. ఓకేనా, మనకి చెస్ట్ వచ్చేసి 36 సైజ్ అనమాట, 36 సైజు బ్లౌజ్ ఇది. ఇలా స్ట్రేట్ గా లైన్ వేసేసుకోండి.
ఇక్కడ అంతే, ఇక్కడ కూడా 2 ఇంచెస్ అయిపోయింది. ఇప్పుడు మనకి చంక డౌన్ కావాలి కదా. చంక డౌన్ ఎప్పుడు కూడా ఇక్కడ నుంచి ఇక్కడ తీసుకోకూడదు, అంటే హైట్ని బట్టి ఇక్కడ తీసుకోకూడదు. ఒక్కొక్కసారి అన్నిటికి 6 ఇంచులే వస్తుంది. ఇక్కడ ఇప్పుడు మీరు హైట్ ఇది మైనస్ చేస్తే 6 ఇంచులు వచ్చింది అనుకోండి, దేనికైనా రాంగ్ అనమాట. ఈ హైట్ ఇక్కడ తీసుకోకూడదండి, తీసుకోకుండా పైనుంచి తీసుకోవాలి, ఇక్కడ నుంచే తీసుకోవాలి. సో చాలా మంది చెప్తూ ఉంటారు కదా, 14 ఇంచుల్లో మైనస్ 8 ఇంచులు చేస్తే 6 ఇంచులు వస్తుంది, 13.5లో 7.5 తీస్తే 6 ఇంచులు వస్తుంది. అది అందరికీ కాదనమాట, సెట్ కాదు బ్లౌజు. మీరు ఎప్పుడైనా చంక డౌన్ ఇక్కడి నుంచి తీసుకోకండి. అయితే ఇక్కడ మనకి ముడతల కింద వస్తే ఇలా క్రాస్ గా కట్ చేసుకోవాలి తప్ప ఇంకేం చేయకూడదు. చూపిస్తాను చూడండి. చంక డౌన్ ఎప్పుడు కూడా పైనుంచి తీసుకోవాలి, కింద నుంచి తీసుకోకూడదు. అందరికీ సెట్ కాదు బ్లౌజు. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఫుల్ షోల్డర్ 5.5 తీసుకుంటాం. 5.5 ఫుల్ షోల్డర్ అనేది 5.5 అనమాట. ఓకేనా? అంటే వీళ్ళకి గూడలు ఎక్కువ ఉంటాయి. యాక్చువల్గా అయితే 5.25 తీసుకుంటే సరిపోతుంది. వీళ్ళకి షోల్డర్ అనేది చిన్నగా కావాలి, నెక్ ఏమో విడతగా కావాలి. సో ఈ సైజు వాళ్ళకి మనం 2.25 తీసుకోవాలి నెక్, కానీ వీళ్ళకి 2.5 తీసుకుంటాం. ఎందుకో తెలుసా? వీళ్ళకి నెక్ అనేది బ్రాడ్గా కావాలి, షోల్డర్ అనేది చిన్నగా కావాలి. ఎంత వచ్చింది? షోల్డర్ 2 మీద 2 గీతలు వచ్చింది అంతే. యాక్చువల్గా 2.5 వస్తుంది. 2 మీద 2 గీతలే మార్కింగ్ వేసుకోవాలి. చూడండి కరెక్ట్గా వచ్చేసింది చూసారా? ఇక్కడ 2.5కే మార్కింగ్ వేసుకోవాలండి. ఇక్కడేమో 2.5, మిగతాదంతా కూడా చిన్న షోల్డర్ కింద వదిలేయాలన్నమాట. అంటే నెక్ ఎక్కువ కావాలి, షోల్డర్ చిన్నగా కావాలి. ఇక్కడ వచ్చేసి 3 ఇంచులు. మళ్ళీ అందరికీ 36 సైజు వాళ్ళందరికీ 5.5 వస్తుంది అంటే గ్యారంటీ లేదు. వీళ్ళకి ఫుల్ షోల్డర్ అనేది ఎక్కువ ఉంది, బ్రాడ్గా ఉంది కాబట్టి. మిగతా వాళ్ళకి 5.25 వరకు వెళ్ళొచ్చు 36 అయితే. ఇలా స్ట్రేట్గా ఇలాగా లైన్ వేసేసేయండి. కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు తిప్పేసుకోండి. ఇక్కడ మీకు యూ షేప్ రావాలి అంటే ఈ లోపల నుంచి తిప్పుకోవాలి, ఇలా లోపల నుంచి ఇలా తిప్పుకోవాలన్నమాట. యూ షేప్ రావాలి అంతేగాని ఇక్కడి నుంచి ఇలా తిప్పకండి, మనకి బ్రాడ్ అయిపోతుంది నెక్, ఇక్కడ ఎక్కువైపోతుంది అనమాట. ఈ ప్లేస్ ఎక్కువైపోతుంది. సో ఇక్కడి నుంచి ఇలాగే తిప్పుకోవాలి అంతే, మంచి ఫినిషింగ్ వస్తుంది. చంక డౌను 6 ఇంచులు తీసుకుంటున్నాను. ఈ సైజు వాళ్ళకి 6 ఇంచులు తీసుకోవాలి. 36 సైజు, 35 అయినా 6 ఇంచులు అంటే మళ్ళీ మనం చెక్ చేసుకుంటాం అనమాట. ఇక్కడ కూడా 5.5 తీసేసుకోండి. ఇక్కడ 6 ఇంచులు, అంతేగాని కింద నుంచి తీసుకోకండి, ఇలా కింద నుంచి తీసుకోకూడదు, పైనుంచి తీసుకోవాలి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ అంతే, ఇక్కడ కూడా నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు 1.25 చాలండి. ఇక్కడ 1.25 ఎందుకక్క అంటే 36 అంటే మామూలు స్టార్టింగే కదా, 35 వరకు చిన్న సైజ్ అంటాం. 36 అంటే కొంచెం దగ్గర దగ్గర పెద్ద సైజ్ బ్లౌజ్కి దగ్గరలో ఉంది అంతే తప్ప పెద్ద సైజ్ బ్లౌజ్ కాదు. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి.
ఇప్పుడు గీత కింద నుంచి షోల్డర్ కావాల్సినంత గీత వదిలేసుకుని గీత కింద నుంచి, పైనుంచి కాదు, ఇక్కడ ఈ పైనుంచి కాదు, ఈ పక్క నుంచి కింద నుంచి కొలుచుకోవాలి 8 ఇంచులు వచ్చిందా లేదా అని. చూడండి, నాకు 8 ఇంచులు ఇక్కడికి వచ్చేసింది. పర్లేదండి, ఒక గీతకి ఏం ప్రాబ్లం లేదు, ఒకటే ఒక గీత డిఫరెంట్. ఇలా మ్యాచ్ చేయాలన్నమాట. అంతేగాని బ్లౌజ్ హైట్ని బట్టి ఇక్కడ తీసుకోకూడదు. ఇక్కడ మనకి ముడతలు ఇంత పొడుగ్గుంది కదా, ముడతలు వస్తాయి అనుకుంటే నడుము లూజ్ దగ్గర ఇక్కడ క్రాస్ గా కట్ చేసుకుంటాం. ఇది బొట్టిక్ లో వాడతారన్నమాట ఈ టిప్ అనేది. ఇక్కడ ముడతలు రాకుండా అప్పుడు ఇది కిందకి దిగుతుంది కదా, ఇక్కడ ఉన్న క్లాత్ కట్ అవుతుంది కాబట్టి కిందకి దిగి ముడతలు రావు. అంతేగాని చంక అనేది అందరికీ 6 ఇంచులు తీసుకోకూడదు. మీరు అబ్జర్వ్ చేయండి, ఏదైనా సరే హైట్ లోంచి ఎంతైతే మైనస్ చేస్తున్నామో, ఈ పార్ట్ మైనస్ చేస్తాం కదా, అది ఎంత వస్తుందో చూడండి ఫస్ట్. అన్నిటికీ 6 ఇంచులు వస్తే తీసుకోకూడదు, చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి నడుము లూజు, కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నడుము లూజు అనేది నాకు 32 అంటే 8 ఇంచులు అనమాట. డాట్ కోసం 1 ఇంచ్ కలిపితే 9 ఇంచులు, అంటే వీళ్ళకి చెస్ట్ నడుము లూజు సేమ్ ఉంది. అలాంటి వాళ్ళకైతే పర్లేదు, కానీ ఎవరికైనా 6 ఇంచులు అనేది కరెక్ట్ కాదు. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 4 ఇంచులు అంతే. అర్థమైందా? చంక డౌన్ ఎప్పుడు పైనుంచి తీసుకోవాలండి. 6 ఇంచులు, 5.5, 5.75, 6.25, 6.5 అంతే. అంతేగాని ఇక్కడ హైట్ని బట్టి ఇక్కడ తీసుకోకూడదు. అప్పుడు ఏమవుతుందంటే అందరికి 6 ఇంచులే వస్తుంది అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా నీట్ కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చెస్ట్ లేని వాళ్ళకి మాత్రమే మనకి సెట్ అవుతుందండి బ్లౌజు, అందరికీ సెట్ కాదు. అందరికీ 6 ఇంచులు తీసుకున్నాం అనుకోండి, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి మాత్రమే, మిడిల్ చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి మాత్రమే సెట్ అవుతుంది. ఎక్కువ ఉన్న వాళ్ళకి చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట. అందుకని అందరికీ 6 ఇంచులు తీసుకోకూడదు. ఇలా చిన్నగా టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ అయిపోయింది మనకి. ఓకేనా? తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ డైరెక్ట్ గా కట్ చేసేయకూడదు, మనకి పేపర్ ఖచ్చితంగా ఉండాలి. పేపర్ కటింగ్ చేసుకుంటేనే మనకి క్లాత్ సేవ్ అవుతుంది, లేకపోతే క్లాత్ అంతా వేస్ట్ అయిపోతుంది. కటోరీ బ్లౌజ్ కి ఖచ్చితంగా పేపర్ కటింగ్ అయితే ఉండాలి. దీన్ని ఇలా పెట్టేసేయండి. సో నేను ఇక్కడ ఎక్కువ ఉంచుతున్నాను అనమాట సైడ్కి. నేను చెప్తాను కదా హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలని. సో ఇలా వదిలేసుకుని ఇలా కరెక్ట్గా నీట్గా పెట్టేసుకోండి. ఓకేనా? నీట్గా పెట్టుకున్న తర్వాత మీరు కావాలనుకుంటే ఒక పిన్ని పెట్టేసుకోండి ఇక్కడ కదలకుండా, అంతే. ఇప్పుడు వచ్చేసి మనం మార్కింగ్ వేసుకుందాము. బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసేసుకోవాలి మొత్తం కూడా. ఇలాగా ఇలా నీట్గా, ఇలా నీట్గా ఇలా స్ట్రేట్గా లైన్ వేస్తాం. ఓకేనా? అయిపోయింది, ఇంకా మనకి పని లేదండి. సో దీన్ని తీసేసి పక్కన పెట్టేద్దాము. ఇది హైట్ అనమాట. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. నేను చెప్పినట్టు మీరు వినండి, ఎందుకంటే ఇక్కడ నాకు కలర్ అనేది కనిపించట్లేదు మీకు. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ ఇలా పట్టేసుకోండి. ఓకేనా? ఇలా పెట్టుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా నాకు 12 ఇంచులు వచ్చింది. నేను ఇక్కడ కూడా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 12 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను. మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ అనేది వేసేసేయండి ఇలాగా. ఇప్పుడు చూడండి, కొంచెం బ్లాక్ కలర్తో వేసాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ మొత్తం అంతా కామన్ ఏం లేదు. Front part neck deep body మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. ఇలా నీట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోవాలి. ఓకేనా? ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, షోల్డర్ కుట్టు ముందుకు రాకూడదు, కరెక్ట్గా పెట్టుకోండి. ఇలాగా మధ్యలోంచి షోల్డర్ మధ్యలోంచి చూసుకోండి. నాకు వచ్చేసి 6.5 వచ్చిందండి. 6.5 అంటే మనం స్లోప్ ఇస్తాం కదా నెక్ దగ్గర, 6.5 కన్నా ఒక 2 గీతలు ఎక్కువ తీసుకోండి, 6.7 తీసుకోండి. అంటే పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, ఓకేనా, పైన ఫస్ట్ లైన్ షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్ వేసాం కదా, అక్కడ నుంచి 6.7కి మార్కింగ్ వేసుకుంటే మీకు కుట్టిన తర్వాత 6.5 వస్తుంది అనమాట. ఇక్కడ కొంచెం రౌండ్ తీసుకోండి, ఇలాగా ఇలా నీట్గా రౌండ్ అనేది తీసుకోండి, సరిపోతుంది. అప్పుడు మీకు నెక్ అనేది చాలా మంచి రౌండ్ అయితే వస్తుంది. అయితే మనకి ఇది కటోరీ బ్లౌజ్ కదా, ఈ ఎల్ షేప్ వచ్చింది కదా, ఎల్ షేప్ దగ్గర నుంచి ఒక 1.5 ఇంచ్ వరకు పైకి వెళ్ళి ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. 1.5 ఇంచ్కి పైకి వెళ్ళి ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి దీనికి ఒక ఫార్ములా ఉంటుందండి, చెస్ట్ లూజ్ని బట్టే మనకి మార్కింగ్ అనేది ఉంటుంది, చెప్తాను నేను. ఇది ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర లైన్ కదా, అయితే మనం ఏం చేయాలంటే 36 కదా చెస్ట్ సైజు, ఆరో భాగాన్ని తీసుకోవాలి. 36 డివైడెడ్ బై 6, 6 ఇంచులు వచ్చింది. ఆరో భాగాన్ని మనం కటోరీ కింద తీసుకోవాలన్నమాట. ఖర్చుల కోసం ఒక పావు ఇంచు, మొత్తానికి 6.25 తీసుకున్నాను. ఎక్కడ ఖర్చులు, ఇక్కడ ఖర్చు, ఇక్కడ ఖర్చులు అనేది మనం పేపర్ మీద కట్ చేసి ఒరిజినల్ క్లాత్ మీద కట్ చేస్తాం కాబట్టి ప్రాబ్లం లేదు. ఇక్కడ ఉక్సు పట్టి కాజాపట్టి కావాలి కదా అందుకుని. సో ఇక్కడ వచ్చిందండి మనకి మార్కింగ్ 6.25. సో ఇది ఒకటి బాగా గుర్తు పెట్టుకోండి. ఇక్కడ మనం ఇక్కడ నుంచి 2 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి, ఓకేనా. ఇక్కడ మనం లోతు తీసాం కదా, ఇక్కడ నుంచి 2 ఇంచులకి. ఇప్పుడు ఉక్సుపట్టి కాజాపట్టి వైపు నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు, ఇలాగా 1 1 ఇంచు తీసుకుని హైట్ వచ్చేసి డాట్ హైట్ వచ్చేసి ఇలా పట్టేసుకుని ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. ఓకేనా? ఇలాగా ఇలా షేప్ ఇచ్చేసేయండి. అయితే ఇక్కడ ఎంత అయితే 2.5 ఇచ్చామో ఇక్కడ 2.5 ఇవ్వాలి. డాట్లకి అవతల వైపు 2.5, ఇవతల వైపు 2.5. ఈ 2.5 దగ్గర మార్కింగ్ వేసాం, 6.25 దగ్గర మార్కింగ్ వేసాం, ఈ చంక దగ్గర 2 ఇంచులు, ఇక్కడ 1.5. ఈ అన్నిటిని కలుపుకుంటే వెళ్ళిపోవాలి అంతే. మనకి కటోరీ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇంకేం లేదు, చాలా సింపుల్. ఇక్కడ హైట్ వచ్చేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర కాకుండా ఇక్కడ ఆపోజిట్ డైరెక్షన్ లో ఉంటది కదా, ఇక్కడ చూడండి. నాకు ఇక్కడ 2.5 రావాలంతే. ఇక్కడికి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఇలా క్రాస్గా వేసుకుంటే మనకి ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుంది. సో అర్థమైంది కదండి. ఇప్పుడు మనం ఇక్కడ ఉక్సుపట్టి దగ్గర నుంచి ఇది అయిపోయింది, ఇదంతా బాగా అయిపోయింది. ఉక్సుపట్టి దగ్గర నుంచి మనం ఏం చేయాలంటే నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకుంటే ఇలా షేప్ ఇచ్చేసేయండి అంతే. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో కటోరీ అనేది. చాలా అంటే చాలా ఈజీ అండి. మంచి ఫార్ములా యూజ్ చేసామంటే ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. యాక్చువల్గా ఈ కస్టమర్ బొట్టిక్లో ఇస్తారు, కానీ మనకిస్తారనమాట. నేను కుట్టడం స్టార్ట్ చేసినప్పటి నుంచి నాకు ఇస్తున్నారు. సెట్ అవుతుందంట బాగా, అందుకుని చూడండి ఎలా కట్ చేస్తున్నాను అంతే. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక టక్ ఇచ్చేసేయండి. అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇది మనకి కటోరీ పీస్ అనమాట. ఇంకోండి ఈ పీసు. ఓకేనా? ఇప్పుడు మనకి ఇక్కడ ఖర్చులు కావాలి, ఇక్కడ ఖర్చులు కావాలి, అందుకు నేను మనకి పేపర్ కటింగ్ అయితే చేసాం. ఇప్పుడు దీని మీద పెట్టి అడ్జస్ట్ చేస్తాను చూడండి. మన దగ్గర క్లాత్ తక్కువే ఉంది, అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ పెట్టాను అనుకోండి మనకి ఈ క్లాత్ తక్కువ వస్తుంది. యాక్చువల్గా ఇక్కడ పెట్టుకోవచ్చు, యాక్చువల్గా ఇక్కడికి వస్తుంది అన్నమాట, కానీ మనకి క్లాత్ తక్కువ ఉంది కదా. ఇక్కడ క్రాస్గా ఈ పీస్ వేరే క్లాత్ వేస్తాను, ఈ పీస్ మాత్రం ఇక్కడ కట్ చేస్తాను ఇలాగ. ఓకేనా? ఇలాగ దీనికి వేరే క్లాత్ తీసుకురావాలి. ఇప్పుడు మార్కింగ్ వేసేద్దాం. ఎక్కడెక్కడ ఖర్చులు ఎగస్ట్రా కావాలో చెప్తాను. ఇక్కడ ఏం అవసరం లేదండి, ఇక్కడ కావాలి కొంచెం ఖర్చులు అనేవి ఇక్కడ. ఓకేనా? ఇక చంక దగ్గర ఏం అవసరం లేదు.
ఇక్కడ కూడా ఏం అవసరం లేదు, ఈ సైడ్ కూడా అక్కర్లేదు, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఈ చాక్ పీసులతోటి లావుగా వస్తుంది అన్నమాట మార్కింగ్ అనేది. కొంచెం మనమే చూసుకుని మార్కింగ్ వేసుకోవాలి. మార్కర్ అయితే బెస్ట్, చాలా బెస్ట్ మార్కర్. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది ఉల్టా సీదా పడకుండా ఉండటానికి ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి ఇలాగా. ఇప్పుడు మనకి ఇంకొక పీస్ కావాలండి, ఇంకో పీస్ ఇక్కడ సరిపోదన్నమాట. దీనికి వేరే క్లాత్ చూస్తాను. బాగానే ఉంటుందండి, మనకి లోపలే ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు. సో దీన్ని ఇలా పెట్టేసుకుని ఇది నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఎలా పడితే అలా పెట్టేస్తే ముడతల కింద ఉంది కదా, ఫిట్టింగ్ ఫినిషింగ్ రాదనమాట. ఐరన్ చేసుకొచ్చేసానండి. ఇప్పుడు ఏం చేయాలంటే మన పేపర్ మీద ఇలా పెట్టేసుకుని క్రాస్ కటింగ్ అనమాట. అంటే ఫ్రంట్ పార్ట్ క్రాస్ గా ఉంటే క్రాస్ కటింగ్, స్ట్రైట్ అయితే స్ట్రైట్ కటింగ్. దీంట్లో కూడా ఉంటుంది క్రాస్ స్ట్రైట్. సో ఇలా పెట్టేసుకుని ఈ సైడ్ కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టుకోవాలి. అంటే ఇక్కడే కదా మన జాయింట్ పడేది, అర్థమైంది కదా. మన జాయింట్ ఇటు సైడే పడుతుంది కాబట్టి ఇట్టే పెట్టుకోవాలి. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ అంతే, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్. ఇటు తిప్పేసుకోండి ఇలాగా ఇలాగా. ఇక్కడ కూడా అంతే, మొత్తం కరెక్ట్గా వేసేసుకోవాలి మార్కింగ్. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అంతే. ఇప్పుడు ఇక్కడ కొంచెం ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకుంటామే, ఇంకేమీ లేదు. కొద్దిగా ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం అతుకుతాం కదా, ఆ జాయింట్ కావాలి కాబట్టి. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కువ ఖర్చులు పెట్టేకండి, మళ్ళీ మనకి ఏమవుతుందంటే లూజ్ వచ్చేస్తుంది ఫ్రంట్ పార్ట్ అనేది. ఖర్చులు ఎక్కువ పెట్టుకుని తక్కువ కుట్టుకుంటే ఎంత కావాలో అంతే పెట్టుకోవాలి. మనం ఎంత అయితే కుట్టుతున్నామో అంతే పెట్టుకోవాలన్నమాట ఖర్చులు. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా పెట్టేసుకోండి. సో మనకైతే ఫస్ట్ ఇది కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ అండి. నేను ఏం చేస్తాను అంటే షేప్ బెల్ట్ డబల్ లేయర్ కావాలి కదా మనకి, ఇక్కడే వేసేస్తాను. దీనికోసం నేను అమౌంట్ తీసుకుంటాను మనీ, ఎందుకంటే ఈ పీస్ మందే కదా. పొడుగు వచ్చేసి మనం ఎంత తీసుకోవాలంటే 11.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న హైట్ ఖచ్చితంగా ఆది బ్లౌజ్ నుంచి చూసుకోవాలి. ఆది బ్లౌజ్ ఉంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేస్తే 3 ఇంచులు వచ్చింది. ఇక్కడ 3 ఇంచులకు ఒక మార్కింగ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి షేప్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేస్తే 2.5, ఇది 2.5కి మార్కింగ్ వేయండి. ఇలా వస్తుంది అనమాట, ఇలా వస్తుంది షేపు. ఓకేనా. సైడ్ జాయింట్, మరి సైడ్ జాయింట్ తెలియాలి కదా మనకి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుంటే మీకు సైడ్ జాయింట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలాగా మనం హైట్ పెంచాం కదా అందుకుని.
ఇలా పెట్టేసుకోండి. మనకి నడుము అనేది ఇక్కడికి వచ్చింది. ఇక్కడ చూసుకోవాలి ఫస్ట్. ఒక పావు ఇంచు పైకి వదిలేస్తే 2.7, సైడ్కి 2.7 అనేది పెట్టుకోవాలి. కొంచెం పక్కకు కూడా 2.7. ఇప్పుడు ఈ రెండింటిని కలుపుకుంటూ ఇలా వెళ్ళిపోవాలన్నమాట. అంతే, చాలా సింపుల్గా అయిపోయింది కటింగ్ అనేది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో కూడా చెప్తాను. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఈ 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనకి రెండు సైడ్లు ఒకే బార్డర్ వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. నాకైతే ఒకటే సైడ్ సేమ్ బార్డర్స్ చూసుకోవాలన్నమాట. మళ్ళీ ఒక్కొక్కసారి ఎక్కువ తక్కువ అయిపోతుంది. ఇదిగోండి, సేమే వచ్చింది కానీ వీళ్ళకి అంత అవసరం లేదు. నేనైతే 4 ఫోల్డింగ్ చేస్తాను. ఈ సైడ్ బాగుంది, ఆ సైడ్ బాగాలేదనమాట. ఈ సైడ్ ఇది వచ్చింది కానీ ఖర్చులోకి వెళ్ళిపోతుంది. సరే చూద్దాము. ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ అడ్డంగా వచ్చింది చూసారా, అలా రాకూడదు అనమాట, నిలువుగానే రావాలి. ఇలాగ ఒక సింగిల్ ఫోల్డింగ్ చేసేసుకుని హ్యాండ్ కటింగ్ చేసేస్తానండి. ఫస్ట్ వచ్చేసి కొంచెం పైకి చేసుకోండి, ఎందుకంటే మనకి అతుకులు పడతాయి కదా, అందుకుని. అయిపోయింది. ఇలా పైకి కట్ చేసుకుంటే వల్ల మనకి ఏంటంటే క్లాత్ ఉంటుంది అతుకులు వేసుకుంటానికి. ఇప్పుడు దీని అంతా కూడా గమ్ముతో జాయిన్ చేసేసుకోవాలి. కరెక్ట్గా ఇలా పెట్టేసుకున్నా కరెక్ట్గా. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. నేను కుట్టేటప్పుడు క్రాస్ తీస్తానండి. ఇక్కడ మనం కట్ చేసేటప్పుడు కన్నా కుట్టేటప్పుడు క్రాస్ తీసుకుంటేనే బాగుంటుంది, ఎందుకంటే కుట్టిన తర్వాత సాగుతుంది అనమాట క్లాత్, అప్పుడు అలా అడ్జస్ట్ చేసేయచ్చు. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. తర్వాత ఈ పార్ట్ ఇక్కడ పెట్టుకోవాలి ఇలాగా. ఇక్కడ వచ్చేసి షేప్ బెల్ట్. అంతే, నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి, ఇంకేం లేదు. చూడండి ఇలాగా చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో కటోరీ బ్లౌజ్. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇప్పుడు కట్ చేసేసుకుందాము. కొంచెం క్లాత్ ఎక్కువే పెట్టుకుని కట్ చేసుకోవాలండి, మళ్ళీ లేకపోతే నెక్ దగ్గర బ్రాడ్గా అయిపోయి కొత్త వాళ్ళకైతే చాలా ఇబ్బంది పడిపోతారు. కొంచెం ఎక్కువే కట్ చేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి.
ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఇలాగా అయిపోయిందండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఈ షేప్ బెల్ట్ ఇక్కడ ఇలా అంతే ఫ్రెండ్స్. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో కటోరీ బ్లౌజు. సో దీని మీద క్లాసెస్ స్టార్ట్ చేసినప్పుడు ఇంకా ఈజీగా చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.